విశ్వనాథ్. అందరికీ మీ చంద్రశేఖర్ మహాదేవ్ ఒక అద్భుతమైన మహాశక్తి కలిగిన ఒక విన్నపము. క్షమించాలి, మీకు కనిపిస్తున్న పార్వతీ పరమేశ్వరుల కుటుంబ సమేతముగా మరియు వాహనముల సమేతముగా మరియు వారి వారి ఆయుధములు కూడా కనిపించే సంపూర్ణ ప్రతిమను మీ ఇంటిలో కానీ, మీ ఆఫీస్లో కానీ, మీ జేబులో కానీ ఉంచుకున్నట్లయితే సమస్త విశ్వము మీకు సేవ చేయుటకు సిద్ధముగా ఉంటుంది. ఇది సత్యం, అనుభవపూర్వకంగా మీ చంద్రశేఖర్ చెప్తున్న మరో సత్యం. ఇందుకు అనేక అనేక కారణములు కలవు. అందులో 1, 2, పార్వతీ పరమేశ్వరులు వారి కుటుంబము, వారి ఆయుధములు, వారి వాహనములు ఉన్న ప్రతిమను మీరు ఆరాధించినట్లయితే నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలకులు, 12 రాసులు, 27 నక్షత్రములకు అధిదేవతలు అందులో ఉన్నారు. అనగా నవగ్రహముల వల్ల అనుగ్రహము, అష్టదిక్పాలకుల వలన వాస్తు దోషములు తగ్గును, 12 రాసుల గమనం వలన మరియు 27 నక్షత్రముల గమనము వలన మీ జాతకంలో కలుగు అనేక అనేక దుష్పరిణామాలు భయపడి పారిపోను. ఆపై మీ అభిప్రాయము. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.